హాయ్, మీ పేరు?
మా పేరు మురళి.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఆంధ్రప్రదేశ్, ఈస్ట్ గోదావరి.
ఈస్ట్ నుంచి ఇక్కడికి వచ్చారా?
అవును, మూవీ చూడడానికి.
ఎందుకు? దేవర మూవీ కోసం ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణ, అది కూడా హైదరాబాద్లో ఆర్టీసీ క్రాస్ రోడ్కి.
అంటే ఇక్కడైతేనే పబ్లిసిటీ ఎక్కువ ఉంటుంది కదా.
థియేటర్
ఓకే, అయితే దేవర మూవీ మరీ కొద్ది గంటల్లో రిలీజ్ కాబోతుంది. సో మీ ఎక్స్పెక్టేషన్ ఎలా ఉంది?
Hit already.
Obviously blockbuster అండి.
Okay, blockbuster.
ఖచ్చితంగా.
సో ట్రైలర్ చూసిన తర్వాత మీ ఒపీనియన్ అంటే మీ ఎక్స్పెక్టేషన్ ఇంకెంత పెరిగింది ఈ మూవీ పైన?
చాలా బా చాలా బాగా తీశారండి. ట్రైలర్ కట్ కూడా చాలా బాగుంది.
ఓకే, అంత దూరం నుంచి ఇక్కడికి వచ్చి చూడడానికి అంత స్లోగా మాట్లాడుతున్నారు మరి.
ఓకే, ఈగర్లీ వెయిటింగ్ మూవీ అంటే థియేటర్లోనే ఎక్స్పీరియన్స్ చేయాలి.
అంటే అంటే థియేటర్లో ఎగరాలి కదా, అక్కడ ఎనర్జీ అక్కడ ఎనర్జీ ఉండాలంటే ఇక్కడ ఎనర్జీ దాచుకొని అక్కడ.
అంటే ముందు ఇక్కడ సెలబ్రేషన్స్ కదా, సో ఇక్కడ సెలబ్రేషన్స్ ఎలా ఉన్నాయి దేవరా మూవీవి?
ఆకాశాన్ని అంటినట్టు ఉన్నాయండి. ఆఫ్టర్ త్రిబుల్ ఆర్ఆర్ కంటే సోలో రిలీజ్ రాకపోవడం, మళ్ళీ సోలో రిలీజు రావడం, ఇది చాలా హై ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయండి బాగా మాకు.
ఆఫ్టర్ సిక్స్ ఇయర్స్ తర్వాత జాహ్నవి కపూర్ తెలుగులో ఫస్ట్ టైం యాక్ట్ చేయబోతున్న మూవీ, అది కూడా ఎన్టీఆర్ పక్కనే యాక్ట్ చేశాడు.
అవునండి.
సో ఆవిడ ఈయన కాంబినేషన్ ఎలా ఉంటుంది?
శ్రీదేవి సీనియర్ ఎన్టీఆర్ కాంబినేషన్ ఎలా ఉంటుందో మళ్ళీ ఈ పేరు కూడా ఆ రేంజ్లో ఉంటుందని మేము అనుకుంటున్నామండి.
Okay okay.
Yes,
so మీ ఎన్టీఆర్ గారికి ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఆల్ the best అండి. ఖచ్చితంగా వెయ్యి కోట్ల బొమ్మ మళ్ళీ మనకు పడుద్ది, అంతే అండి.
అవునా?
మళ్ళీ కాదు, మొదటిసారి, ఇప్పటి వరకు పడలేదు.
ఓకే
మొదటిసారి అంటే త్రిబుల్ ఆర్ పడింది కదా.
Okay, thank you.
సోలే కాదు కదా.
Okay okay ma'am, thank you.
మాట్లాడదు. ఎక్కడి నుంచి వచ్చావు?
మేము కామారెడ్డి.
కామారెడ్డి నుంచి. ఎందుకు ఇక్కడికనే ఎందుకు వచ్చారు ఆర్టీసీ క్రాస్ రోడ్ దగ్గర?
ఇంత హల్చల్ హంగామా ఎలా ఉందంటే
ఇక్కడే ఉంటుందని వచ్చారు. ఓకే, దేవర మూవీ ఎలా ఉండబోతుంది అనుకుంటున్నావు?
దేవర మూవీ ఇప్పుడు మేము ఆరు సంవత్సరాల నుంచి ఆగినాం. ఆరు సంవత్సరాలు సిక్స్ సిక్స్ ఇయర్ నుంచి ఆగినాం. ఇప్పుడు ఇప్పుడు అంటే అప్పుడే ఆగలేము మేము. ఇప్పుడు ఆగుతామా? ఇప్పుడు ఆగుతామా? ఆడ చూడు, ఆడ ఖాళీ ఇట్లా ఒక్క ఒక్క పాట ఏమను, ఓ దావుడి పాట ఏమను, థియేటర్ ఇప్పుడు ఏమవుతుందో చూద్దాం. ఆగే నువ్వు జర థియేటర్ ఇప్పుడు ఏమవుతుందో చూద్దాం. ఒక్కసారి పాట ఆడ ప్లే చేస్తలేడు. పోలీసు వాళ్ళు పర్మిషన్ ఆన్ పర్మిషన్ అంటుండు.
అవును.
ఒకసారి పాట ప్లే చేస్తే థియేటర్ థియేటర్ వలిపోవాలి లోపల.
ఓకే, అయితే దేవర మూవీ ఎలా ఉండబోతుంది? ఎక్స్పెక్టేషన్ ఎలా ఉంది నీకు?
అసలు ఎక్స్పీరియన్స్ ఏం అడగకర్రి, ఏం అడుగుడే లేదు అసలు.
ఏం అడగొద్దు.
సినిమా అయిపోయా, రికార్డు కొట్టేసింది సినిమా.
అవునా?
అయ్యో ఈడనే ఖాళీ ప్రీమియర్ షోలే పదిహేను వందల పదిహేను కోట్లు పదిహేను కోట్లు బుక్ అయిన టికెట్లే ప్రీమియర్ షోలే, మొత్తం కాదు ప్రీమియర్ షోలే పదిహేను కోట్లు. ఆంధ్రలో ట్వంటీ టూ ఇరవై రెండు కోట్లు ప్రీమియర్ షోలే. ఏ సినిమా మొత్తం అయితే కాకముందే ఇంత ఇంత బడ్జెట్ ఇప్పుడే వెళ్తున్నాయి.
అంటే ఇంకా మూవీ రిలీజ్ కాకముందే అంత భారీ కలెక్షన్స్ అండ్ రికార్డ్ వచ్చింది.
సో ఎన్టీఆర్ గారికి ఏం చెప్పాలనుకుంటున్నావు?
మీరు జాన్వీ కపూర్ నుంచి
ఓకే, ఎడిటర్స్ ఇక్కడ కట్ చేసుకోండి. Okay, Janhvi Kapoor and first time తెలుగులో యాక్ట్ చేసే మూవీ ఇది.
ఆగే ఫస్ట్ టైం కదా శ్రీదేవి కూతురు, ఇక ఇంత అనుకోలేము మేము అసలు, సెట్ అయితే అనుకోలేము. కానీ ఆ చుట్ట మళ్ళీ పాట వస్తే అది ఎన్టీఆర్ ప్లేస్లో నేనెందుకు లేనా అనిపిస్తుంది నాకు.
అవునా? ఓకే
నేనెందుకు లేనా అనిపిస్తుంది.
ఓకే, అంత బాగా నచ్చింది.
చుట్ట మళ్ళీ చుట్ట మళ్ళేస్తున్నారు అంతే.
అవునా?
ఆ రొమాంటిక్ అది ఎన్టీఆర్ రొమాన్స్ చేస్తలే కదా మొత్తం, ఇది జాన్వీ కపూర్ రొమాన్స్ చేస్తుంది.
అవును.
నేనుంటే ఎందుకు నేనెందుకు లేనా అనిపిస్తుంది నాకు అది.
అవునా? ఓకే. అయితే మొన్న ఒక వీడియో కూడా రిలీజ్ చేసింది ముద్దు ముద్దుగా తెలుగులో మాట్లాడి, మొన్న ఈవెంట్ క్యాన్సిల్ అయింది కదా, సో ఆ వీడియో చూసావా?
అవు ఈవెంట్ క్యాన్సర్
నీకు ఎట్లా అనిపించింది జాహ్నవి కపూర్ తెలుగులో మాట్లాడుతుంటే?
చాలా బాగా అనిపించింది, చాలా బాధ బాగా అనిపించింది.
బాగా అనిపించింది. ఓకే, సో ఫైనల్ గా కొరటాల శివ ఎన్టీఆర్ కాంబినేషన్ లో Devara ఎట్లా ఉండబోతుంది?
ఇంతకుముందు కొరటాల శివది ఆచార్య సినిమా వచ్చింది, ఆచార్య చిరంజీవి సినిమా. అది utter flop cinema, utter flop cinema అంతే, భయపడేది లేదు, అటర్ ఫ్లాప్ సినిమా. అంటే ఇప్పుడు అందరు ఏమనుకుంటారు, ఎన్టీఆర్ ఫ్యాన్స్, మనం ఎన్టీఆర్ ఫ్యాన్స్ అందరు ఖుషి, కానీ బయట బయట ఫ్యాన్స్ ఏమనుకుంటారు, అరే చెత్త సినిమా రా, ఎవడరా ఎన్టీఆర్ పొట్టోడు బిట్టోడు అంటారు. ఒకసారి ముంగటరియా పొట్టోడా బిట్టోడా డ్యాన్స్ రాదు అంటారు కదా, ఒకసారి ముంగటర్రి, మా ముంగటర్రి ఒకసారి మేము చూపిస్తాం, అది తర్వాత చెప్తాను నేను.
Okay
కానీ అది సినిమా పోయింది, ఫ్లాప్ అయింది, ఇది ఇట్లా పోతుంది అనుకుంటారు వాళ్ళు. కానీ ఎన్టీఆర్ మాకు ఒక్కసారి ఎంట్రీ కనిపిస్తే చాలు, ఎంట్రీ లుక్ ఉంటే చాలు సంతోషం అది మాకు. సినిమా చూడకుండా ఎంట్రీ లుక్ ఇది స్టేటస్ పెడితే చాలు మాకు, అంతే.
ఓకే, Thank you. ఫైనల్గా ఎన్టీఆర్ గారికి ఏం చెప్పబోతున్నావు?
అన్న అసలు ఈవెంట్ అయితే క్యాన్సిల్ అయిపోయింది అన్న, మస్తు బాధలు ఉన్నాం మేమైతే. యో ఏడో ఇటు చూడన్న ఒకసారి అటు
అటంటే పెట్టు.
యో కటౌట్ పడుతుంది, పూలదండలు పడుతున్నాయి. ఇప్పుడు ఇటు పెట్టే రెండు ఇటు ఇగో పూలదండలు పడుతున్నాయి, పూలదండలు పడుతున్నాయి. ఒక పాట వేసుకుంటలే, పాట వేపిస్తలేమన్నా ఒక అన్న, ఒక పాట వేయమని చెప్పన్నా. ఒక పాట వేసినా ఇట్లా, ఒక పాట వేసినా ఇట్లా ఇక ధూమ్ధామ్ ఉంటుంది అన్న. ఏం లొల్లి చేయమే, సైలెంట్ సైలెంట్గా చేస్తామన్న. నువ్వు చుట్ట మళ్ళీ ఎట్లా చేస్తున్నావు, మేము చుట్ట మళ్ళీ వేస్తాం అంతే. జై జై ఎన్టీఆర్, జై జై ఎన్టీఆర్.
Okay, thank you. Thank.